అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 68వ అధ్యాయము 35వ వచనం. తన పరిశుద్ధ స్థలములలో దేవుడు భీకరుడు, ఇశ్రాయేలు దేవుడే తన ప్రజలకు బల పరాక్రమములను అనుగ్రహించుచున్నాడు. దేవుడి స్తుతి నందునుగాక. ఇక్కడ దేవుని అందరూ ఎవరైతే భయము భక్తి కలిగి ఉంటారో, దేవుని మాటకు విధేయత చూపిస్తారు, దేవుణ్ణి ప్రతినిత్యము కొనియాడుతారు, స్తుతిస్తారు, ఆరాధిస్తారు, ప్రతి విషయాన్ని బట్టి కూడా ఆయన చెంతకు వస్తారు, అన్ని విషయంలో ఎందుకు కూడా ఆయన్నే ఆశ్రయిస్తారు. మీ సమస్త ప్రవర్తన విషయమే కూడా ఆయనకు లోబడి ఎంతమంది అయితే ఉంటారో వారందరి విషయంలో కూడా దేవుడు చెప్తున్నాడు ఏమంటే, ఆయనే తన పరిశుద్ధ స్థలములలో దేవుడు భీకరుడు, ఆయన ఇశ్రాయేలు దేవుడే ఆయన ప్రజలకు బల పరాక్రమములను అనుగ్రహించుచున్నాడు అని చెప్పేసి వాక్యం చెప్తుందన్నమాట. అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, అలా ఎంతమంది అయితే ఉంటారో వారందరి జీవితాల్లో కూడా బల పరాక్రమములను ఆయనే అందరికీ అనుగ్రహిస్తాడనమాట. Praise lord. అంటే ఆయన మనకు తోడుగా ఉంటే మనం ఎవరికి కూడా భయపడాల్సిన పని లేదు. ఆయన మనతో పాటు ఉంటే మనం దేన్ని చూసి కూడా భయపడాల్సిన పని లేదు. ఆయనే మన పక్షముగా ఉంటే మనకి విరోధముగా ఏది కూడా ఉండదన్నమాట, ఎవరు కూడా ఉండరు. Praise lord. ఎందుకంటే ఆయన మనకు బల పరాక్రమములను అనుగ్రహించుచున్నాడు. కాబట్టి మనం దేన్నైనా కూడా ఎదుర్కోగలుగుతాం, దేన్నైనా కూడా ఎదిరించి నిలబడగలుగుతాం. ఆ శక్తి బలము దేవుడే మనకు ఇస్తాడు. Praise the lord. కాబట్టి ఎంతమంది అయితే ఆయనకు లోబడి ఉంటారో, ఎంతమంది అయితే ఆయన ఎడల భయము భక్తి కలిగి ఉంటారో వారందరూ కూడా ధన్యులన్నమాట. దేవుడు వారికి సహాయం చేస్తాడు. Praise the lord. కాబట్టి దేవుడు ఆయన పరిశుద్ధ స్థలంలోనే ఆయన భీకరుడు అన్నమాట. Praise the lord. కాబట్టి ఆయన మన పక్షమునుంటే మన శత్రువులందరూ కూడా మనల్ని చూసి భయపడతారు. మన యొద్దకు రావాలంటే ఆలోచిస్తారు, మనతో యుద్ధానికి రావాలంటే ఎదుర్కోవాలంటే భయపడతారు. ఎందుకంటే దేవుడే మన పక్షమునున్నాడు, ఆయన భీకరుడు. Praise the lord. కాబట్టి దేవుడు అందుకే చెప్తున్నాడు ఏమంటే, నా ఎడల మీరు భయము భక్తి కలిగి ఉంటే, నేను చెప్పినట్టు వింటే అన్ని విషయాల్లో కూడా నేను మీ పక్షమునుంటాను, మీకు కావాల్సిన నేను చేస్తాను, మీ శత్రువులతో నేనే యుద్ధం చేస్తాను, మీ శత్రువులు నేనే తరిమి కొడతా, మీ వల్ల ఏం కాదు, మీరేమి చేయలేరు, మీకు అది సాధ్యం కాదు, కానీ నాకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. కాబట్టి నేను చెప్పినట్టు మీరు అనండి, నా మార్గాల్లో మీరు నడవండి, నా మార్గాలను అనుసరించి మీరు నడుచుకోండి, అప్పుడు మీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు నేను చేస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు అన్నమాట. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యాన్ని బట్టి ఆలోచించండి. దేవుడు చెప్తున్నాడు, ఆయన పరిశుద్ధ స్థలంలోనే దేవుడు భీకరుడు.
ఇశ్రాయేలు దేవుడే తన ప్రజలకు బల పరాక్రమములను అనుగ్రహించుచున్నాడు. కాబట్టి దేవుడు స్తుతి నొందునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రములు తండ్రి, వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీ ఎడల భయము భక్తి కలిగి జీవిస్తూ మీ ఆజ్ఞలకు లోబడుతూ మీ కొరకు బ్రతికే వారందరికీ కూడా నాయన ప్రభా బల పరాక్రమములను మీరు అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రాలు, వారిని కాపాడుతున్నందుకు స్తోత్రములు, ప్రతినిత్యం వారికి తోడుగా ఉంటున్నందుకు, వారికి ఆశ్రయంగా ఉంటున్నందుకు, వారి పక్షమున మీరు నిలుస్తున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, నిత్యము నాయన ప్రభా మీకే మీరు స్తుతి నొందునుగాక. ఆమేన్. సహాయం చేయండి, కృప చూపమని. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.